Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే ఈ నెల పద్దెనిమిదిన మేడారంలో రాష్ట్ర కేబినెట్ సమావేశం కానుంది. ఆ రోజు ఖమ్మం పర్యటన ముగించుకుని సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి వరకు మేడారం చేరుకోనున్నారు. అనంతరం పునర్నిర్మించిన గద్దెల వద్ద ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారు. ములుగులోని హరిత హోటల్లో కేబినెట్ సమావేశంలో ఆయనతో పాటు మంత్రులు హాజరు కానున్నారు. పంతొమ్మిదవ తేదీ ఉదయం పునర్నిర్మించిన గద్దెల ప్రారంభ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారు. దీంతో సీఎంతో పాటు మంత్రివర్గం, అధికారులు అంతా రెండు రోజుల మేడారం బస చేయాల్సి ఉండడంతో అధికారులు వసతి ఏర్పాటు చేస్తున్నారు.
అందుబాటులోకి వచ్చిన గుడారాలను పెట్టు.
హెలిప్యాడ్ దగ్గరికి పోదాం తర్వాత.
లేదు, పర్ డే ఫైవ్ థౌసండ్.
Per day ఇప్పుడు నాలుగు రోజులు వాడతారు జాతరకి, ఇరవై వేలు మ్యాక్సిమం.